హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటు ఐదు రకాల సరుకులను, ఆ యొక్క సరుకులతో పాటుగా మనకు మూడు వేల రూపాయల డబ్బులను కూడా అయితే పంపిణీ చేస్తున్నారండి. సో ఎవరెవరికి ఈ యొక్క సరుకులు అనేది ఇస్తున్నారు, సో ఎప్పటి నుంచి ఇస్తారు, దీన్ని మనం ఎలా తీసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియోని చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని కనుక మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త చెప్పారండి. సో అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు కలిగిన వారందరికీ ఈ యొక్క నెలలోనే మనకు రేపటి నుంచి ఈ యొక్క బియ్యంతో పాటుగా కొన్ని సరుకులు, అలాగే మూడు వేల రూపాయల డబ్బులు కూడా తీస్తున్నారన్నమాట. సో మొత్తం మీద ఈ యొక్క అప్డేట్కి సంబంధించి పూర్తి వివరాల రూపంలో మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క నోటిఫికేషన్ ప్రకారం మనం క్లారిటీగా చూసుకుంటే ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ వర్షాల నేపథ్యంలో అతలాకుతలమైపోయినటువంటి రాష్ట్ర ప్రజల పరిస్థితిని సీఎం చంద్రబాబు నాయుడు గారు సమీక్షించారు. అసాధారణ వర్షాల వల్లే ముంపు ప్రాంతాలు పెరిగాయని, వాత్సవలో ముప్పై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని తెలిపారు నారా చంద్రబాబు నాయుడు గారు. దీనిపైన సమీక్షా సమావేశాన్ని నిర్వహించినటువంటి ఆయన జాతీయ రహదారులు కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చిందని చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు. దురదృష్టవశాత్తు తొమ్మిది మంది మనకు మృతి చెందారని, ఒకరు గల్లంతయ్యారని, ఈ యొక్క మృతి చెందినటువంటి వారికి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తగినటువంటి ఈ యొక్క నష్టపరిహారాన్ని కూడా ప్రవేశపెడతామని, ప్రాణ నష్టాన్ని తగ్గించేందుకు తగిన చర్యలు కూడా తీసుకున్నామని ఆయన తెలిపారు. రిజర్వ్ రిజర్వాయర్లన్నీ కూడా నిండిపోయాయని, పీటీఎస్లో విద్యుత్ ఉత్పత్తి కూడా నిలిచిపోయిందని, భారీగా పంట నష్టాలు కూడా జరిగాయని, రోడ్లు కూడా పూర్తిగా దెబ్బతిన్నాయని, రెండు హెలికాప్టర్లు, భారీగా బోట్లు కూడా అందుబాటులో ఉంచామని పేర్కొన్నారు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క పరిస్థితి పైన ఎప్పటికప్పుడు కలెక్టర్లు కూడా సమీక్షా సమావేశం అనేది నిర్వహించాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. భారీ వర్షాలు, వరదలను ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని ఆయన సూచించారు. సహాయక చర్యల్లో ప్రజలు భాగస్వామ్యం కావాలని సూచించారు. నూట ఏడు క్యాంపులు పెట్టామని, పదిహేడు వేల మందిని తరలించామని ఆయన తెలిపారు. ప్రమాదాలు జరగకుండా అన్ని జాగ్రత్తలు కూడా తీసుకున్నామని తెలిపారు. వరద ముంపు ప్రాంతాలకు బోట్లు కూడా పంపించి ప్రాణ ఆస్తి నష్టం పెరగకుండా ఎక్కడికక్కడే ఏర్పాట్లు కూడా చేశామని ప్రకటించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా వరద బాధితులు ఎంతమంది అయితే ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఇరవై ఐదు కేజీల బియ్యం, అలాగే ఒక కేజీ పంచదార, ఆయిల్ అంటే పామ్ ఆయిల్, ఉల్లిపాయలు, అలాగే బంగాళాదుంపలు ఇవన్నీ కూడా ఉచితంగా ఇవ్వాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించిందనమాట. మత్స్యకారులకు అదనంగా మరో ఇరవై ఐదు కేజీల బియ్యాన్ని కూడా అయితే పంపిణీ చేయాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో మనకు ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క వరద ప్రాంతాలలో ముప్పుకు గురైనటువంటి ప్రాంతాలలో నివసిస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనకు ఇరవై ఐదు కిలోల బియ్యం, నూనె, అలాగే మనకు ఉల్లిపాయలు, బంగాళాదుంపలు మనకు ఇవన్నీ కూడా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందన్నమాట. అలాగే వరద ముంపుకి గురైనటువంటి ఏదైనా సరే ఇండ్లు కనుక మునిగిపోయి ఉంటే వాళ్ళకి ఆ యొక్క ఇంటి పరిస్థితిని బట్టి గరిష్టంగా మూడు వేల రూపాయల వరకు, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి మూడు వేల రూపాయల వరకు అయితే నష్టపరిహారం కింద ఇవ్వాలని చెప్పేసి వారందరికీ కూడా పునరావాస కేంద్రాలకైతే తరలించారండి. సో పునరావాస కేంద్రాల నుంచి వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ యొక్క అమౌంట్ అయితే ఇస్తారు. ప్రస్తుతానికి పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి వారందరికీ భోజన వసతులు ఆ యొక్క నిమిత్తమై సో కొంతమంది కొన్ని కొన్ని ఒక్కొక్క ఇంట్లో అంటే మన ఏరియాలోకి ఫ్లడ్ వచ్చిందనుకోండి, వరద వచ్చిందనుకోండి, ఆ ఏరియాలో ఏదైనా సరే ఎత్తు ప్రాంతంలో ఉన్నటువంటి ఇంట్లోకి వెళ్ళి అందరూ కొంతమంది నివసిస్తారు కదా, సో వాళ్ళందరికీ కూడా ఈ సరుకులన్నీ కూడా ఇస్తారు. పునరావాస కేంద్రాల్లో ఉండే వాళ్ళకి కూడా ఈ సరుకులు అయితే పంపిణీ చేస్తారు. ఈ డబ్బులు వచ్చేసి మాత్రం ఇంటి గనక ముంపు ప్రాంతంలో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా డబ్బులు అయితే ఇస్తారండి. సో పాక్షికంగా ఏదైనా కనుక దెబ్బతింటే వాళ్ళకు వచ్చేసి కొంచెం అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు అట్లా వస్తుంది. కానీ మనకు పూర్తిగా ఇంట్లో కానీ నీళ్ళు వెళ్ళిపోయి ఉంటే వాళ్ళకి మూడు వేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా అయితే పంపిణీ చేస్తారండి. సో మనకి డబ్బులు మాత్రం పునరావాస కేంద్రాల నుంచి బయటకు వచ్చేటప్పుడు ఇస్తారు. ఈ సరుకులన్నీ కూడా మనకు అందరికి కూడా పంపిణీ అయితే చేస్తారండి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేశాను. సో మీ ప్రాంతాలలో ఈ వీడియో చూస్తున్నటువంటి మీ ప్రాంతాలలో వర్షాల ప్రభావం అలాగే వరదల ప్రభావం ఏ విధంగా ఉందో వీడియో కింద కామెంట్ సెక్షన్లో అయితే నోట్ చేయండి. సో నేను కూడా తెలుసుకుంటాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.